హాయ్ ఫ్రెండ్స్, నవంబర్ నెల ఆసరా పింఛన్లను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. మనకు నవంబర్ నెలలో ఇవ్వాల్సిన పింఛన్లను డిసెంబర్ దాటిన తరువాత జనవరి నెలలో ఇవ్వడానికైతే ప్రభుత్వం ఈ నిధులను అయితే విడుదల చేసింది. ఎప్పట్లాగే మనకు ఈ పింఛన్లు పెంపు చేస్తుంది ప్రభుత్వం, నాలుగు వేలు ఆరు వేలు ఇస్తుందని సోషల్ మీడియాలో అయితే జోరుగా ప్రచారం జరుగుతూ ఉండగా ఆ వార్తలను ఖండిస్తూ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకు రెండు వేల పదహారు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల చొప్పున ఈ పింఛన్ నిధులను అయితే విడుదల చేసింది. ఈ పింఛన్ పంపిణీ ఎప్పుడు జరుగుతుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తారు తదితర పూర్తి సమాచారాన్ని నేను మీకు ఇప్పుడైతే చదివి వినిపిస్తానండి. ఆ మేరకు మీరైతే మీ స్థానిక పోస్ట్ ఆఫీస్ నుంచి ఈ పింఛన్ నిధులను అయితే పొందండి. ఇక విషయంలోకి వెళ్తే, నవంబర్ నెల పెన్షన్లు విడుదల పత్రికా ప్రకటన. ఇందు మూలముగా వివిధ రకముల చేయూత ఆసరా పింఛన్లు అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళల పింఛన్లు పొందు పింఛన్దారులకు పత్రికాముఖంగా తెలియజేయనది ఏమనగా, తేదీ ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు బట్వాడా చేయబడునని పోస్టల్ శాఖ నల్గొండ వారైతే తెలియజేస్తున్నారు. ఇట్టి విషయమును పింఛన్దారులు గమనించి పింఛన్ పొందవలసినదిగా కోరడమైనదంటూ నల్గొండ జిల్లా పోస్టల్ శాఖ వారైతే ఈ పింఛన్దారులకు కీలక సమాచారాన్ని అయితే ఇస్తున్నారు. పింఛనుదారులకు గమనిక, పింఛను మొత్తం నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ వారి నుంచి పొందవలెను. మధ్య దళారీలను నమ్మవద్దు. పింఛను పొందుటకు ఎటువంటి సొమ్ము చెల్లించిన అవసరం లేదు. పింఛను మొత్తం సొమ్ము పదహారు రూపాయలతో కూడా అడిగి తీసుకోవాలని. ఎక్కడైనా అధికారులు రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు చిల్లర ఇవ్వనట్లయితే మీరు సంబంధిత డిఆర్డిఏ అధికారులకు కంప్లైంట్ చేయవచ్చు అంటూ కూడా మనకు నల్గొండ జిల్లా శాఖ అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్న నేపథ్యంలో డిసెంబర్ ముప్పయో తేదీన అధికారులు ఈ నిధులను విడుదల చేశారు. కాబట్టి ఈ ముప్పయో తేదీన అధికారులు సంబంధిత బ్యాంకుల నుంచి క్యాష్ అయితే విత్డ్రా చేసి తీసుకొస్తారు. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి సంబంధిత పోస్ట్ ఆఫీసుల నుంచి ఈ పింఛన్ నిధులను అయితే లబ్ధిదారులకు పంపిణీ చేస్తారు. కాబట్టి ఎవరైతే aasara pension తీసుకునే లబ్ధిదారులు ఈరోజు అనగా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి మీ మీ స్థానిక పోస్ట్ ఆఫీస్ నుంచి ఈ పింఛన్ నిధులు అయితే తీసుకోండి. ఇక ఎప్పటిలాగే దివ్యాంగులు అయి ఉండి బ్యాంకు ద్వారా డీబీటీ పద్ధతిలో పింఛన్ తీసుకునే పింఛన్దారులకు ఈ మేరకు జిల్లాల వారీగా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడతల వారీగా బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. కాబట్టి దివ్యాంగులైన వారు ఆందోళన చెందకుండా ఇక్కడ జనవరి ఆరో తేదీ వరకు పంపిణీ అన్నారు. బహుశా ఈ బ్యాంకు డీబీటీ పద్ధతిలో ఇచ్చేవారికి పదో తేదీ వరకు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఆందోళన అయితే చెందవద్దు.
ఎప్పటికప్పుడు ఆన్లైన్లో మీ పింఛన్ అనేది స్టేటస్ చెక్ చేసుకోండి. లైవ్ ఉంటే ఉన్నట్టు, ఒకవేళ డిలీట్ అయితే వెంటనే మీరు అధికారులను సంప్రదించి తగు చర్యలు అయితే తీసుకోండి, నిర్లక్ష్యం చేయవద్దు. ఈ ఆసరా పింఛన్కు సంబంధించి ప్రభుత్వం ఎప్పుడైనా ఏదైనా తాజా సమాచారం ఇచ్చిందంటే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. ఈ ఛానల్ ద్వారా మీరు ఈ సమాచారం తెలుసుకోవడం కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.